దసరా సందర్భంగా జీతాలు అదేవిధంగా పెన్షన్లపై కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినట్లయితే మొత్తం అప్డేట్స్ అయితే మీకు అర్థమవుతుంది. ఇక వీడియోకి లైక్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేసినట్లయితే మరిన్ని అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా వివరాలు అనేది చూసేద్దాం. ఇక ముందుగా చూసుకున్నట్లయితే కనుక రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పెన్షనర్లకు సంబంధించి చాలా వరకు కూడా ఈ రోజు అయితే జీతాలు పెన్షన్లు జమ అవుతుంది అనుకున్నారు. మరి ఇప్పటికే చాలా జిల్లాల్లో ఇంతవరకు కూడా జీతాలు అయితే జమ కాలేదు. అయితే దసరా పండగ వేళ మనకి జీతాలు అనేది 1వ తేదీన వేస్తారని ఎంతగానో అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే పండగ అనేది చేసుకునేటప్పుడు జీతాలు అనేది పడడం, పెన్షన్లు అనేది పడడం చాలా వరకు కూడా ఆనవాయితీగా మనకి అదేవిధంగా ఖర్చులు అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రభుత్వం దీని మీద ఫోకస్ పెడుతుంది. ఇప్పటికే చాలామందికి అయితే జీతాలు పెన్షన్లు జమ అవుతుందని కొంతమంది అంటున్నారు. అయితే ఇప్పటికీ కూడా కొన్ని జిల్లాల్లో మాత్రం ఇంతవరకు కూడా జీతాలు పెన్షన్లు కొంతమందికి జమ కాలేదని తెలియజేశారు. కాబట్టి మరి మీలో ఎంతమందికి జమ అయింది, జమ కాలేదనేది, జమ కాకపోతే జిల్లా వారీగా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయడానికి ప్రయత్నం చేయండి. ఇక రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఇక మరిన్ని వివరాలు చూసినట్లయితే కనుక ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రతి సంవత్సరం కూడా వచ్చినట్లుగానే ఈసారి కూడా ఉద్యోగులకైతే గుడ్ న్యూస్ అనేది వచ్చేసింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్ అనమాట. ప్రభుత్వ ఉద్యోగులకు కేంద్ర ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అనేది అందించేసిందండి. మరి ఇక్కడ మనం గమనించినట్లయితే కనుక 3% డిఆర్ పెంపునకు కేంద్రం కేబినెట్ అయితే తాజాగా ఆమోదం అయితే తెలిపింది. మరి ఈ యొక్క నిర్ణయంతో ప్రభుత్వంపై 10,000 దాదాపు 84 కోట్ల వరకు కూడా భారం అనేది పడుతుంది. మరి పెంచిన డిఏ జూలై నుంచి అమల్లోకి అయితే వస్తుంది. అలాగే 5,863 కోట్లతో మరి చూసుకున్నట్లయితే 57 కేంద్రీయ విద్యాలయాల ఏర్పాట్లకైతే క్యాబినెట్ అనేది గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. చూసారు కదండి. మరి దీని పట్ల మీకు అభిప్రాయాన్ని తెలియజేస్తూ లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.